అందరికీ నమస్తే. వైజాగ్లో జరిగినటువంటి మోడీ బహిరంగ సభకి వచ్చినటువంటి అతిరథ మహారథులందరూ కలిసి రకరకాల విషయాలపైన మాట్లాడడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన టాపిక్లు కొన్ని మనం చూసుకున్నప్పుడు వైసీపీ పార్టీ పర్టికులర్ కొన్ని విషయాల్ని ట్రోల్ చేస్తూ వచ్చింది. సో ఇందులో ఏంటి అంటే వైజాగ్లో పెట్టినటువంటి మీటింగ్లో విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి అసలు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అటు ప్రధానమంత్రి మోడీ గారైనా, ఏపీ డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారైనా, సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఎవరు కూడా ఒక్క విషయాన్ని కూడా మాట్లాడలేదు అని చెప్పి ఒక రకమైన ట్రోల్స్ మొదలుపెట్టారు. సో దీనికి సంబంధించిన కొంతమంది నాయకులు వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు రకరకాల వాదనలు వినిపిస్తూనే ఉన్నాయి. కొంతమంది దీన్ని డైరెక్ట్గా ఏంటంటే కామ్ డౌన్ చేస్తున్నారు. కామ్ డౌన్ చేసి మరికొద్ది రోజులు అయిన తర్వాత వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకోండి అని చెప్పి ఎంప్లాయీస్కి చెప్తారు. ఆ తర్వాత అలానే స్టీల్ ప్లాంట్ క్లోజ్ చేసేస్తారు, లేదంటే ప్రైవేటీకరణ చేసేస్తారు అనే వర్షన్ని కొంతమంది చెప్పుకుంటూ వచ్చారు. రాజకీయ విశ్లేషకులు కానీ కొంతమంది పార్టీ శ్రేణులు కానీ మాట్లాడినప్పుడు ఒక విధంగా ఉంటే, ఎవరైతే అపోజిషన్ అని ఫీల్ అవుతున్నారో ఆ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతున్నప్పుడు మరో రకంగా వినిపిస్తా ఉంది. ఎందుకంటే వాళ్ళు చెప్పిన వాతావరణం అంతా ఎలా ఉందంటే, ఇంత పెద్ద బహిరంగ సభలో దేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు వచ్చినటువంటి బహిరంగ సభలో ఈ విషయమైన పర్టికులర్గా ఏదైతే స్టీల్ ప్లాంట్ విషయం ఉందో స్టీల్ ప్లాంట్ విషయం గురించి ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం అనేది చాలా ఇబ్బందిగా కలుగుతుంది. సో ఖచ్చితంగా ఏంటి అసలు స్టీల్ ప్లాంట్ ఉంటుందా, ప్రైవేటీకరణ చేస్తున్నారా? సో ఈ విషయంపై క్లారిటీ కావాలని చెప్పి రకరకాల వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. కానీ లేటుగా వచ్చిన లేటెస్ట్గా వచ్చినటువంటి అప్డేట్ ఏంటి అంటే, వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి సుమారుగా 17,000 కోట్ల రూపాయలని నిధిని అందివ్వడం జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఒక మంచి వార్త విన్నాక వైజాగ్ స్టీల్ ప్లాంట్ వాసులు ఎలా ఉంటారో ఒకసారి ఆలోచించాలి. ఎందుకనంటే ఇప్పటి వరకు చేసినటువంటి పుకార్లు కానీ పుకార్లన్నీ షికారు చేస్తున్న సమయంలో ఇలాంటి ఒక ప్యాకేజీ, ఇలాంటి ఒక నిధిని తీసుకురావడం అనేది నార్మల్ విషయం కాదు. సో ఏదైతే కొంతమంది ఎమ్మెల్యేలు గెలిచాడు, పోయి మళ్ళీ ఇంట్లో కూర్చుంటాడు లేదా సినిమాలు చేసుకుంటాడు అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఒక పెద్ద షాకే ఇచ్చాడని చెప్పొచ్చు మనం. ఎందుకంటే రకరకాల వదంతులు వింటా ఉన్నాం మనం. ఏదైతే ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి రాజకీయాల్లో రకరకాలటువంటి వదంతులు వింటా ఉన్నాం. అధికార పార్టీలో ఉన్నప్పుడు కూడా కొంతమంది మాట్లాడుతున్నారు, మాకు అది కావాలి ఇది కావాలని. రైట్, మీకు ఎవరికి ఏం కావాలనుకున్నప్పటికీ పార్టీ నుంచి కానీ లేదా కూటమి ప్రభుత్వం నుంచి కానీ సరైన ఆదేశాలు ఖచ్చితంగా కింద వరకు వస్తాయి. ఎవరు ఆవేశపడాల్సిన అవసరం అస్సలే లేదు. సో ఎవరైతే అపోజిషన్లో ఉన్నారో, అపోజిషన్ అని ఫీల్ అవుతూ మాట్లాడుతున్నారో వాటికి సంబంధించి కూడా కరెక్ట్ సమాధానాలు పనితో చూపిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి స్ట్రాటజీ కానీ లేదా ఆయన చేస్తున్నటువంటి స్టాండ్ విషయంలోకి వస్తే, గతంలోనే ఏదైతే ప్రైవేటీకరణ చేస్తామనేటప్పుడే నాదెండ్ల మనోహర్ గారు, పవన్ కళ్యాణ్ గారు అమిత్ షా గారిని కలవడం జరిగింది. అప్పుడే ఒక లెటర్ ఇస్తూ లెటర్లో చెప్పిన విషయం ఏంటి అంటే, ప్రైవేటీకరణ ఆపాలి, దానికి సరిపడా నిధుల్ని సమకూర్చాలి అనే విషయాన్ని గతంలోనే వాళ్ళు చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించి ఇప్పుడు వస్తున్న రిజల్ట్ ఇది. సో దీనికి వైసీపీ ప్రభుత్వం ఎలాంటి విమర్శలు చేయబోతుందో మరో వీడియోలో చూసుకుందాం. Thank you.